తెలంగాణ ఇంజనీర్ల దినోత్సవం శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం జూలై 11న జరుపుకునే తెలంగాణ ఇంజనీర్ల దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలోని అందరి ఇంజనీర్లకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Hyderabad కు చెందిన ప్రముఖ ఇంజనీర్ అయిన నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహాదూర్ గారి జయంతిని పురస్కరించుకుని ఈ దినోత్సవాన్ని జరుపుకుంటాము. సాగునీటి ప్రాజెక్టులు, రవాణా వ్యవస్థ, భవన నిర్మాణం వంటి రంగాలలో ఆయన చేసిన అపార కృషి Telangana రాష్ట్ర అభివృద్ధికి ఎంతో దోహదపడింది. ఆయన మార్గదర్శకత్వం, సృజనాత్మకత స్ఫూర్తిగా నేటి ఇంజనీర్లు రాష్ట్రం యొక్క సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారు. సాంకేతిక పరిజ్ఞానం ద్వారా సమాజంలో సానుకూల మార్పు తీసుకురావడంలో వారు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర అభివృద్ధికి తమ నైపుణ్యం, సమర్పణను అందించే అందరి ఇంజనీర్లకు నా గౌరవాన్ని తెలియజేస్తున్నాను. వారి కృషికి ధన్యవాదాలు. వారి భవిష్యత్ ప్రయత్నాలకు శుభాకాంక్షలు. Telangana రాష్ట్రం మరింత అభివృద్ధి చెందడానికి ఇంజనీర్ల సహకారం ఎల్లప్పుడూ అవసరం. రాబోయే రోజుల్లోనూ వారు ఇదే స్ఫూర్తితో పనిచేస్తూ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలబెట్టడంలో కీలక పాత్ర పోషిస్తారని ఆశిస్తున్నాను. జై Telangana, జై ఇంజనీర్లు.